దళితుల ఆత్మగౌరవ నిరసనగా నవంబర్ 17న ఢిల్లీలో జరుగనున్న చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మార్పీఎస్ నగర అధ్యక్షుడు పాముల కుమార్ మాదిగ పిలుపునిచ్చారు. మంగళవారం కర్నూలు అంబేద్కర్ భవనంలో ఆయన సంబంధిత పత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ దేశంలో దళితులపై జరుగుతున్న కులవివక్షతను అరికట్టాలని కోరారు. IAS, IPS, supreme court chief justice లేదా రాష్ట్రపతి అయినా కూడా కులవివక్షత వీడటం లేదని విచారం వ్యక్తం చేశారు. దళితుల హక్కుల కోసం అందరూ ఏకమవ్వాలని, చలో ఢిల్లీ నిరసన ద్వారా తమ స్వరాన్ని దేశానికి వినిపించాలని పాముల కుమార్ మాదిగ పిలుపునిచ్చారు.
ఏదైతే మనం సుప్రీంకోర్టుని గౌరవిస్తామో ఆ యొక్క సుప్రీంకోర్టులో జరిగిన చీఫ్ జస్టిస్ గవాయ్ గారిపైన జరిగిన దాడిని ఖండిస్తూ, అలాగే అన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో కలెక్టర్ ఆఫీసుల ముందు, అలాగే ఎంఆర్ఓ ఆఫీసుల ముందు నిరసన కార్యక్రమాలు జరిగినవి. మొన్న ఈ నెల 1వ తారీఖున హైదరాబాద్లో కూడా చలో హైదరాబాద్ కార్యక్రమం మీద గవాయ్ జరిగిన కోణం తీసుకొని బహిరంగ సభ ఏర్పాటు చేసిన ర్యాలీ మరి కుల సంఘాల నాయకులు, దళిత నాయకులు, అంబేద్కర్ వాస్తులు ప్రతి ఒక్కరూ కదిలి వచ్చి జయప్రదం చేశారు. అలాగే ఈ నెల 17వ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమం కొరకు మరి మన ఆత్మగౌరవం చాటుకోవడానికి, దళిత ఆత్మగౌరవం చాటుకోవడానికి ముందుకెళ్తున్న కోణంలో మరి ప్రతి ఒక్కరూ ఈ యొక్క పిలుపుని మాన్యశ్రీ మందకృష్ణ ఆదేశాల మేరకు కొరకు మేము పిలిపించడం జరుగుతుంది. కర్నూలు నగరం నుంచి కర్నూలు జిల్లా, మరి ప్రతి ఒక్క ఉమ్మడి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరుగుతుంది. అయితే అన్నలారా, చీఫ్ జస్టిస్ గారి పైన జరిగిన అవమానం పూర్వకాలంలో జరిగిన అవమానంగానే మనం భావించుకోవాలి. ఎందుకంటే సమాజం ఇంత డెవలప్ అయినా, సమాజం ఇంత తెలివి, ఇంత జ్ఞానంగా బతుకుతున్నా ఇంకా మనము హింసించబడే జాతినే బతుకుతున్నాం. అలా ఉండకూడదు అనుకుంటే ప్రతి ఒక్కరూ చైతన్యమై చలో ఢిల్లీ కార్యక్రమం కొరకు కదిలి రావాలని చెప్పి మన అన్న పద్మశ్రీ గ్రహీత గారు మందకృష్ణ గారు పిలుపు ఇచ్చారు. ఆ పిలుపుకు కట్టుబడి దళిత సంఘాలు, వామపక్షాలు కూడా మరి ఉన్నత స్థాయిలో ఎవరైనా సరే ఈ ఢిల్లీ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశయాలను నిలబెట్టిన వాళ్ళం అవుతాము. ఢిల్లీ కార్యక్రమంలో ఏ విషయమైనా సరే జంతర్ మంతర్ల కార్యక్రమాన్ని మన సత్తేదో చాటుకునాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరూ రావాలని చెప్పి మీ మీడియా ద్వారా మీకల్లా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. వచ్చిన వారికి ప్రతి ఒక్కరకు మేము ధన్యవాదాలు కూడా తెలియపరుస్తామని చెప్పి కోరుతున్నాం. నా పేరు పాముల కుమార్ మాదిగ, కర్నూలు నగర ఎంఎస్పీ ఎమ్మార్పీఎస్ నగర అధ్యక్షులు కుమార్ మాదిగ.